ఈరోజు మనం ధ్యానం చేసిన ఆరాధన వాక్యము నిర్గమకాండం నాలుగో అధ్యాయము పది నుండి పన్నెండు వచనాలు. ఈ మూడు వచనాల సారాంశం ఏం తెలియచేస్తుంది అంటే, పదియో వచనానికి వచ్చేసరికి దేవుని గొప్పతనాన్ని, దేవుని శక్తిని చాలా తక్కువగా చూసే ఓ వ్యక్తి కనిపిస్తారు. ఆయన పేరు మోషే. రెండవ రెండవది వచనానికి అనగా పదకొండవ వచనానికి వచ్చిన తరువాత దేవుడు అతని సందేహాన్ని, అతని యొక్క ఆ నిరాశ నిస్పృహల యొక్క పరిస్థితిని తొలగించి ఎంత గొప్ప బలమైన వానిగా బలమైన సందేశాన్ని ఇచ్చాడో మనకు అర్థమవుతుంది. ఇక్కడ తెలియచేయబడుతున్న మాట ఏంటంటే, చూడండి ఒకసారి పదో వచనంలో దైవజనుడైనటువంటి మోషే గారు దేవునితో మాట్లాడుతున్న మాట ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఏమంటున్నారు ఇక్కడంటే, ప్రభువా, నేను నోటి మాంద్యం గలవాడిని నీకు తెలీదా? నీవు మునుపు మాట్లాడావు కదా నాతో, అప్పుడు నేను నత్తి పెదాలతో ఉన్నాను, అప్పుడు నేను ఏదో రీతిగా ఏదో రీతిగా మాట్లాడి మాట్లాడలేనట్టుగా మాట్లాడాను, మీకు తెలుసు కదా ప్రభువా. అప్పుడు దేవుడు అంటున్నారు, ఏమంటున్నారంటే, మానవులకు నోరిచ్చిన వాడెవడు? మోగవాడిని మాట్లాడే రీతిగా చేసింది ఎవరు? మోగవారిని చేసింది ఆయన, మాట్లాడే వారిని చేసింది ఆయన, చెవిటి వారిని చేసింది ఆయనే, చెవులు వినేరా వినేలా చేసింది కూడా ఆయనే. ఇది మనకు అర్థం కావాలి. ఇక్కడ మోషే గారు ఎవరితో మాట్లాడుతున్నారంటే, ఏ సృష్టికర్త అయితే సమస్త మానవులను జలచల రాశులను చేశాడో, ఏ సృష్టికర్త అయితే మానవులను నిర్మించి వారి నాసికా రంధ్రముల నుండి గాలి ఊది అతన్ని జీవింపచేశాడో, ఆ సృష్టికర్తతోనే అంటున్న మాట, ప్రభువా, నేను నోటి మాట లేని వాడిని, నోటి మాంద్యము, నోటి నా నాలుక మాంద్యము గలవాడిని. అనగా నా మూతు కూడా వంకరపోతుంది మాట్లాడేటప్పుడు, నా నాలిక కూడా వంకరపోతుంది నేను మాట్లాడేటప్పుడు. ఎలాంటి నేను బలహీనుడను, నేను అక్కడికి వెళ్ళి నేను ఎలా మాట్లాడగలను అంటే, దేవుడు అంటున్నాడు, మనుషులను నిర్మించింది ఎవడో? నాకు అర్థమైంది, ప్రభువా, నీవే కదా మానవులమైన మమ్మలను సృజించింది. మనుషులముగా మేన మేము మాట్లాడేలా రీతిగా మమ్మలను చేసింది నీవే కదా. అయ్యా, మనుషులమైన మేము చూచేలా చేసింది మీరే కదా. మనుషులమైన మేము ఏదైనా వినడానికి మాకు చెవులనిచ్చింది నీవే కదా ప్రభువా.
ఆయన ఏదైనా చేయ సమర్థుడో ఆయనతో మాట్లాడుతున్నాడు. అప్పుడు దేవుడు చాలా సౌమ్యంగా, చాలా బలముగా మాట్లాడుతున్నాడు. మోషే, మనుషులను చేసింది నేను, మోగవారిగా ఉన్న వారిని చేసింది నేను, మాట్లాడేవారిగా చేసింది నేను, చెవిటిగా ఉండేవారిని చేసింది నేను, చెవిటి వారికి వినికిడినిచ్చింది నేను, చూడని వారికి గుడ్డి వానికి కళ్ళిచ్చింది నేను, నేనే కదా సమస్తమును చేసింది. ఎంత గొప్ప మాట! ఇలాంటి దేవుణ్ణి మనము ఆరాధించకుండా ఎలా ఉండగలుగుతామండి? ఎలా ఉండగలుగుతామండి? ఈ వంకలు చెబుతున్న ఈ వ్యక్తితోటి దేవుడు ఏమంటున్నాడో తెలుసా? చూడండి ఆ మాట ఎంత గొప్పగా ఉంది. దేవుడు అంటున్నారండి, నీవు నిలబడు, నీ నోటికి నేను మాటనిస్తాను. ఆయన మాట ఇచ్చేవాడాయన. మాట్లాడడం రాని వానికి మాట్లాడే రీతిగా చేయగలవాడు. ఎందుకో మనం నమ్మలేము. ఆయన శక్తి ఎంత గొప్పదో, ఎందుకు ఆయన శక్తి ఇలా కూడా తెలియచేయబడుతుందని అర్థమవుతుంది అంటే ఓ సంఘటనను మనకి ఖచ్చితంగా అర్థం కావాలి. చూడండి ఒకసారి తొమ్మిదో అధ్యాయము యోహాను సువార్త. దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షమవడానికి వీడు గుడ్డివాడిగా పుట్టాడట. ఎందుకు పుట్టాడండి? చాలామంది నాకేంటి ఈ బలహీనత అని కృంగిపోతుంటారు కొంతమంది. ఏంటి నేనేం చేయలేనా, నేను చేతకాని వాడినా, చేతకాని దానినా, ఏంటి నేను, ఏంటి నా పరిస్థితి, నేను ఇంకా ఈ బలహీనతతో ఇలా ఉండాల్సిందేనా అనుకుంటారు. లేదండి, దేవుని కార్యము, దేవుని క్రియ మీ యందు కనబడడానికి దేవుడు మీకు పెట్టిన బలహీనత, దేవుడు మీకు పెట్టిన బలహీనతను బట్టి దేవుడు మహిమపరచబడతాడు. తెలుసా మీకు ఆ విషయం? మన జీవితంలో కనబడిన ప్రతి పరిస్థితి, మన జీవితంలో వెలువడుతున్న ప్రతి శ్రమ, మన జీవితంలో వెలువడుతున్న ప్రతి శోధన, దాని వెనుకల దేవుని యొక్క మహిమ, ఆయన శక్తి ఏంటో తెలియచేయబడడానికి, ఆయన క్రియలు మన యందు ఉండడానికి, ఆయన మన ఎడల అటువంటి లోపాన్ని బట్టి ఆయన మహిమపరచబడతాడట. ఆయన మహిమపరచబడతాడండి. ప్రభుని ఎరిగని వారు మహిమపరచబడతారండి. ప్రభుని ఎరిగని వారు మీరు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్ప దేవుడా, ఎంత ఆశ్చర్యకరుడా, ఎలాంటి కార్యాలు చేస్తాడా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారండి ప్రభుని ఎరిగని వారు. అలనాడు యేసు ప్రభు ఆ మార్గాన్న వెళ్తుంటే పుట్టినప్పటి నుండి గుడ్డివాడంట. ఆ కుమారుణ్ణి ఆ యేసు ప్రభు ఆరు ఏడు వచనాలు చదివితే మీకు అర్థమవుతుంది. ఓ కోనేటి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు, కొంచెం బురద చేశాడు, కంటికి రాశాడు, వెళ్ళి ఆ కోనేటిలో కడుక్కో బాబు అన్నాడు. కడుక్కున్నాడు, బాగుపడ్డాడు, శుద్ధుడయ్యాడు. యేసు ప్రభు నన్ను బాగు చేశారు అని చెప్పుకుంటా వెళ్ళాడు ఆయన.
దేవుడు నీ జీవితంలో ఏ కార్యము చేసినా మహిమ రావాల్సింది నీకు కార్యము చేసిన దేవునికి, నీకు అద్భుతం చేసిన దేవునికి. ఆ దేవుణ్ణి మనం ఆరాధించాలి. యిర్మీయా గ్రంథకర్త మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో ఏమంటారంటే, యిర్మీయాతోటి ప్రభు మాట్లాడతారు, నే నేను నీ నోటికి మాట ఇచ్చి ఉన్నాను, నీవు ఏం మాట్లాడాలన్నా నేను నీకు తెలియచేస్తాను. మన నోటికి మాట ఇచ్చింది ఆయన ఆయన. ఇంకా కీర్తనల గ్రంథకర్త అంటారు తొంభై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచనములో, చెవులు కలుగజేసిన వాడు వినకుండునా, కంటిని నిర్మించిన వాడు చూడకుండునా. చాలా మంది ఇలా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఏమనో తెలుసండి? ఏమనో తెలుసా? ప్రభువా నువ్వు ఉన్నావా? ఉంటే నా ప్రార్థన వింటున్నావా? ప్రభువా మీరు ఉన్నారా? ఉంటే నా ప్రార్థన మీకు వినబడుతుందా? ప్రభువా మీరు చూస్తారా? అసలు ఇన్ని శ్రమలు భరిస్తున్నాను, ఇన్ని వేదనలు భరిస్తున్నాను, మీరు చూస్తున్నారా ప్రభు అని చెప్పి దేవునికి ప్రార్థన చేస్తా మాట్లాడుతూ ఉంటాడు. ఈ కీర్తన గ్రంథకర్త అంటున్నాడు, చెవులు నిర్మించిన వాడు వినకుండా ఉంటాడా? కంటిని నిర్మించిన వాడు చూడకుండా ఉంటాడా? ఆయన కంటిని నిర్మించాడంటే నిన్ను చూస్తూ ఉంటాడు, ఎందుకంటే ఆయనకు చూడడం వచ్చు. ఆయన నీ చెవులు నిర్మించాడంటే ఆయనకు వినడం వచ్చు. ఆయన నీ చెవులు నిర్మించిన వాడు ఆయనకు వినడం వచ్చు. కనుక నీ ప్రతి బాధను ఆయన వింటాడు. ఆయన మాట్లాడేవాడు, వినేవాడు, చూచేవాడు ఆయన. నీవు నేను ఈరోజు ఇలా చూడగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, వినగలుగుతున్నాము, నడవగలుగుతున్నాము, ఆడగలుగుతున్నాం, పట్టుకోగలుగుతున్నాము, ఏదైనా పని చేయగలుగుతున్నామంటే దేవుడు నీ యందుండి నిన్ను నడిపిస్తున్నాడు, మాట్లాడే రీతిగా చేస్తున్నాడు, చూచే రీతిగా చేస్తున్నాడు. కాబట్టి మనం ప్రభుని ఆరాధించాలి, ఆరాధించాలి. ఈ యేసు దేవుడు ఎంత గొప్ప దేవుడో ఆయన గురించి రాయబడిన మాట ఒకసారి చూడండి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయానికి రండి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఐదవ వచనం చదువుదామా?
గుడ్డివారు చూపు పొందుచున్నారు,
గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, క్రుంటివారు నడుచుచున్నారు, కుష్టి రోగులు శుద్ధులగుచున్నారు, చెవిటి వారు విని విని వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది.
కుంటివారు కుష్ఠరోగులు
స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒక విషయం అయితే మర్చిపోకండి, దేవుడు ఎంత క్రమబద్ధీకరణగా చెప్పాడో చూడండి. నీవు ఆ దేవుని వార్తను విని నీ దగ్గరకు వచ్చావో, దేవుని దగ్గరకు వచ్చారు మనం, మీరు నీవు వినుచున్నావు అంటే చివరి మాట మీకు అప్లై అవుతుంది. ఏమని? సువార్త ప్రకటించాలి. నీవు వినుచున్నావు అంటే కింద చివరి మాట నీకు అప్లై చేసుకోవాలి. నీకు సువార్త ప్రకటించే బాధ్యత నీ మీద ఉంది. నీవు చూస్తున్నావు అంటే, నీ రోగం తగ్గింది అంటే, నీ కాళ్ళు చేతులు బాగుపడ్డాయి అంటే, నీవు నడవగలుగుతున్నావు అంటే నీవు ఆయన సువార్త ప్రకటించాలి. ఇక్కడ అదే చెప్తున్నారు కదా, ఏమని? గ్రుడ్డివారు చూస్తున్నారు, కుంటివారు నడుస్తున్నారు, కుష్ఠరోగులు బాగుపడ్డారు, చెవిటి వారు వింటున్నారు, మోగువారు మాట్లాడుతున్నారు. ఎందుకు అంటే నీవు నేను మనమందరం కలిసి సువార్తను ప్రకటిస్తామని. సువార్తను ప్రకటించడానికి ఆ దేవుని యొక్క మహాకార్యం నీ మీద ఉంది. ప్రియమైన సంగమా, నా స్నేహితులారా, మనము సేవించే దేవుడు ఎటువంటి వారో తెలుసండి. మనము సేవించే దేవుడు మన అవయవాలను బాగు చేసేవాడు, కుదరని రోగాలను కుదిర్చేవాడు, భయంకరమైన పాపము నుండి పవిత్రునిగా చేసేవాడు. నీ నోటి మాటను నా నోటి మాటను స్థిరపరిచి మన నోటికి మాటలు అందించేవాడు ఆయన. ఆయన సామాన్యమైన దేవుడు కాదండి, ఆయన సర్వ సృష్టికర్త, మనందరికీ తోడై ఉన్న దేవుడు, మనందరికీ తోడై ఉన్న దేవుడు. ఆ తోడై ఉన్న దేవుణ్ణి మనసారా ప్రార్థన చేద్దామా? మనసారా ఆరాధిద్దామా? మోకరించండి, ప్రార్థన చేద్దాం.